సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అజ్ఞాత దళ సభ్యుడు నాయని కొమరయ్య అలియాస్ కొండన్నను ఇల్లందు పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతడి వద్ద నుండి ఐదు జిలేటిన్ స్టిక్స్, మరో ఐదు డిటోనేటర్లు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. మొత్తం ఐదుగురు సభ్యులు ఉన్నారన్న సమాచారంతో పోలీసులు అక్కడకు చేరుకోగా మిగిలిన ముగ్గురు పారిపోయారని, నాయని కొమరయ్య మాత్రం పట్టుబడ్డట్లు తెలిపారు. నేడు కోర్టుకు ఆయనను హాజరుపరుస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు.
ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగులో పూసపల్లి అటవీ ప్రాంతంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీకి సంబంధించినటువంటి అజ్ఞాత దళానికి సంబంధించిన సభ్యులు మరియు వారి సానుభూతి పరులు పూసపల్లి అటవీ ప్రాంతంలో సమావేశమైనారని చెప్పేసి అని ఇన్ఫర్మేషన్తోని పోలీసు పార్టీ పూసపల్లి అటవీ ప్రాంతంలో గాలింపు చర్యలు చేపట్టింది. అందులో భాగంగా పదిహేడున ఉదయం పోలీస్ పార్టీని చూసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అజ్ఞాత సభ్యులందరూ కూడా అక్కడ నుండి పారిపోవడం జరిగింది. అందులో ఐదుగురు సభ్యులు ఆ రోజు పట్టుబడ్డారు. వారిని రిమాండ్ చేయడం జరిగింది. పారిపోయిన వాళ్ళలో ఒక వ్యక్తి నాయిని కొమరయ్య అలియాస్ కొండన్న, గ్రామం వచ్చేసి మాణిక్యారం, ఇల్లందు మండలానికి చెందినటువంటి మాణిక్యారం. ఇతను నిన్నటి రోజున రొంపేడు వద్ద జిలటిన్ సిక్స్ మరియు డిటర్నేటర్స్తోని పట్టుబడడం జరిగింది. అతన్ని ఈరోజు.